My channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే రామలక్ష్మి ఇంకా చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఆద్య అలాగే జానకి అక్కడికి వస్తారు. ఇక రామలక్ష్మి, ఏంటమ్మా అలా ఉన్నావు? అమ్మ, శౌర్య సార్ ప్రూఫ్ దొరికిందంట. ఆ ప్రశాంత్ మంచివాడు కాదన్న వీడియో శౌర్య సార్ దగ్గర ఉందంట. ఆ వీడియో నేను తీసుకొచ్చి చూపిస్తే ఈ పెళ్ళి ఆగిపోతుంది. అలాగే నాన్నకి కూడా నా మీద నమ్మకం కలుగుతుంది. నేను వెళ్ళి ఆ వీడియోని తీసుకొస్తానమ్మా అని అంటుంది. ఇక జానకి ఆద్య చాలా సంతోషపడతారు. రామా, అంతకన్నా వెళ్ళు, వెళ్ళి త్వరగా ఆ వీడియోని తీసుకొచ్చి మీ నాన్నగారికి చూపించు. మీ నాన్నగారికి నీ మీద ఉన్న కోపం మొత్తం పోతుంది. వెళ్ళు రామా అని వెనకాలనే రామలక్ష్మి పరుగు పరుగున ఇంట్లోంచి బయటికి వస్తుంది. ఇక అప్పుడే బయటికి రాగానే అక్కడ ప్రశాంత్ వాళ్ళ అమ్మ నాన్న ఉంటారు. అది చూసి రామలక్ష్మి షాక్ అవుతుంది. ఇక ప్రమీల, అమ్మ రామలక్ష్మి ఏం చేస్తున్నావమ్మా ఇక్కడ? పద లోపలికి, నీకోసమే వచ్చాం మేము అని వెనకాలే ఒక్కసారిగా ప్రశాంత్, రామలక్ష్మి ఏంటి ఇంత కంగారుగా అలాగే ఎక్కడికో వెళ్తున్నట్టు కనిపిస్తుంది. ఖచ్చితంగా ఆ శౌర్య గారి దగ్గరికి అయి ఉంటుంది. ఈ ఉదయం నా పెళ్ళని పెళ్ళి కదా, నా నుంచి పారిపోదామని చూస్తున్నట్టుంది అని చెప్పి ప్రశాంత్ అనుకుంటాడు. ఇక ప్రమీల, ఏంటమ్మా రామలక్ష్మి అలా చూస్తున్నావు, పద అని చెప్పేసి రామలక్ష్మిని ఇంకా లోపలికి తీసుకెళ్ళిపోతూ ఉంటే రామలక్ష్మి, అయ్యో శౌర్య సార్ వీడియో ఇస్తానన్నారు, ఇప్పుడు నన్నేమో ఇక్కడ ఆపేశారు, ఏం చేయాలి నేను, ఇప్పుడు నేను ఎలా కోచ్ సార్ దగ్గరికి వెళ్ళాలి అని రామలక్ష్మి ఇంకా ఏడుస్తూ లోపలికి వచ్చేస్తుంది. అప్పుడే రఘురాము ప్రమీల వాళ్ళతో వస్తున్న రామలక్ష్మిని చూస్తాడు. అమ్మ మీరు అన్నయ్య గారు, రామలక్ష్మికి మా ప్రశాంత్కి ఈ 12:30కి ముహూర్తం కదా, అందుకే కొంచెం చేయాల్సిన కార్యక్రమాలు ఉంటాయి కదా, అందుకనే పట్టు చీర, రామలక్ష్మికి పెట్టాల్సిన నగలు అన్నీ కూడా ఇంటి దగ్గరే ప్రదానం చేద్దామని తీసుకొచ్చాము అని వెనకాలనే ఇక రఘురాం, మీ మనసు చాలా మంచిదమ్మా, ఇంత మంచి వాళ్ళ ఇంటికి నా కూతురు కోడలుగా వెళ్ళడం నిజంగా నా కూతురి అదృష్టం అని వెనకాలనే, అయ్యో అలా అంటారేంటన్నయ్యా, మా అదృష్టమే రామలక్ష్మి లాంటి అమ్మాయి సంస్కారవంతురాలైన మీ కూతురు కాబట్టి మా ఇంటికి రావటం నిజంగా మా అదృష్టం అని ప్రమీల వాళ్ళు పొగిడేస్తూ ఉంటే రఘురాం కోపంగా రామలక్ష్మి వైపు చూస్తాడు. ఇక రామలక్ష్మి, నాన్నగారు అది. రామలక్ష్మి ఏంటి ఇంకా అలాగే నిలబడిపోయావు? నీకు కాబోయే అత్తయ్య మావయ్య గారు వచ్చాక ఇంకా అలాగే ఉన్నావేంటి? వెళ్ళి త్వరగా రెడీ అయ్యి వస్తే వాళ్ళు ప్రదానం చేసుకుంటారు. అది కాదు నాన్నగారు అని అనగానే జానకి అని రఘురాం గట్టిగా అరుస్తాడు. అప్పుడే జానకి కిందికి వస్తుంది.
పోయే వియంకులు నుంచోనే ఉన్నారు. వాళ్ళకి టీ పలహారాలు లాంటివి ఇచ్చి రామలక్ష్మిని త్వరగా నగలు వాళ్ళు ఇచ్చిన చీరని కట్టుకుని రమ్మని చెప్పు అని అనగానే ఇక జానకి అమ్మ రామా పద అని చెప్పి రామాని పైకి తీసుకెళ్తుంది. ఇంకా ఒక పక్కన చారు అయితే వాళ్ళందరికీ టీలు ఇవ్వమని చెప్పడంతో కిచెన్లోకి వెళ్తుంది. ఇక టీ పెట్టడానికి నానా అవస్థలు పడుతూ ఉంటే అప్పుడే పద్మ పార్వతి అక్కడికి వస్తారు. ఏం చేస్తున్నావు? టీ పెడుతున్నా. టీ పెట్టడానికి కాఫీ పొడి తీరు, టీ పొడి తీస్తారు. అవును కదా, నేనేంటి కాఫీ పొడి తీశాను? సరే సరే, ఎలాగో వచ్చారు కదా, అవన్నీ మీరు చూసుకోండి, నాకు చిన్న పనుంది అని చెప్పి చారు ఇంకా వాళ్ళకి అవి అప్పగించేసి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడే బామ్మగారు అక్కడికి వస్తారు. ఏయ్ ఆగు, రెండు కాళ్ళు విరగ్గొడతాను. అయినా ఏంటే కోడలు వయ్యుండి మీ అత్తగారితో అలాగే మీ చిన్నత్తయ్య గారితో పని చేయిస్తావా? వెళ్ళు, వెళ్ళి నువ్వే ఆ పలహారాల గురించి చూసుకో. అయినా మీరేంటే పద్మ, కోడలుండగా మీరెందుకు ఇవన్నీ చేస్తున్నారు? దాంతో చేయించండి. అమ్మ అంటే అది టీ సరిగ్గా పెట్టదని, పెట్టకపోతే సరిగ్గా పెట్టించు, పక్క నుండి నేర్పించాలి, అంతేగాని దాన్ని ఇలాగా ఊరు మీదకి వదలకూడదు, వెళ్ళు అని గట్టిగా గసురుతుంది. ఇక చారు చచ్చేది లేక లోపలికి వెళ్ళి పనిచేస్తూ ఇక బామ్మ వైపు కోపంగా చూస్తుంది. బాబోయ్, ఇది మా అమ్మని ఏం చేస్తుందో ఏంటో అని ఇద్దరు కంగారు పడతారు. ఇక రామ ఏమో ఏడుస్తూ ఉంటే జానకి అలాగే ఆద్య, రామ నా మాట విను, బాధపడకు. ఎలా బాధపడకుండా ఉంటాను ఆద్య, ఇప్పుడు ప్రదానం చేశారు అంటే నేను ఇంకా ప్రశాంత్కి భార్య అయిపోయినట్టే, ఆ ఇంటి కోడలు అయిపోయినట్టే. ఇప్పుడు నేను శౌర్య సార్ దగ్గరికి వెళ్ళి వీడియో తీయకపోతే ఎప్పటికీ నాన్నగారికి నిజం తెలీదు. తెలిసాక నాన్నగారు చాలా బాధపడతారు. నన్ను నమ్మట్లేదు, నేనేం చేయాలి అని ఏడుస్తూ ఉంటే ఇంతలోకి శౌర్య ఏమో, ఇదేంటి రామలక్ష్మికి ఎంత ఫోన్ చేస్తున్నా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, ఏమై ఉంటుంది, నేనే అక్కడికి వెళ్ళనా అని చెప్పి శౌర్య ఇంకా అక్కడి నుంచి రఘురామ్ ఇంటికి వస్తూ ఉంటాడు. ఇంకా ఒక పక్కన రామలక్ష్మిని రెడీ చేసి కిందకి తీసుకొస్తారు. ఇక ప్రశాంత్, అమ్మయ్య ఒక్కసారి ఈ ప్రదానం జరిగిపోయేదాకా మా పెళ్ళి కూడా అయిపోతుంది, ఇక రామలక్ష్మిని నన్ను ఎవ్వరూ వేరు చేయలేరు, ఎప్పటికీ వీళ్ళకి నా గురించి నిజం తెలీదు, ఒకవేళ తెలిసినా ఏమీ చేయలేరు, ఒకసారి రామలక్ష్మి నా భార్య అయ్యాక ఎవ్వరూ ఏమీ చేయలేరు అని అనుకుంటాడు. ఇక రామలక్ష్మి కిందకి రాగానే ప్రమీల రామలక్ష్మికి బొట్టు పెట్టి అలాగే తీసుకొచ్చిన నగల్ని వేస్తూ ఉంటుంది. రామ మనసులో చాలా బాధపడు ఏడుస్తూ ఉంటుంది. ఇక ఇంతలోకి రఘురాం అలాగే శివరాం శివపార్వతి అందరూ కూడా అక్కడ ఉంటారు. ఇక ఇంతలోకి అప్పుడే శివరాం ఇంటికి వస్తున్న శౌర్యాన్ని చూస్తాడు. గబగబా ఇంట్లో వాళ్ళు ఎవరికి కనిపించకుండా బయటికి వెళ్తాడు. వెళ్ళగానే శౌర్య, నన్ను ఒకసారి లోపలికి రానివ్వండి. ఏంటి నువ్వొచ్చేది? ఇక్కడ జరుగుతుంది శుభకార్యం, వచ్చి ఏం చేయాలనుకుంటున్నావు? మళ్ళీ నిన్ను చూస్తే మా రామలక్ష్మి ఇంట్లోంచి వెళ్ళిపోతుంది, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళు. అయ్యో ప్లీజ్ నా మాట వినండి, నేను ఒక్కసారి ఏం చెప్తున్నానో వినండి. మీరందరూ అనుకున్నట్టు ప్రశాంత్ మంచివాడు కాదు. ఈ విషయం మీకు ముందే తెలిస్తే సంతోషపడతారు, పెళ్ళయ్యాక తెలిస్తే జీవితాంతం బాధపడతారు. రామలక్ష్మి నన్ను వచ్చి బ్రతిమలాడింది కాబట్టి నేను నిజం నిరూపించడానికి వీడియో తీసుకొచ్చాను, నా మాట వినండి అని అంటూ ఉంటే శివరాం మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ శౌర్య మాటలు వినడు. ఇక శౌర్యాన్ని కొడుతూ ఉంటాడు. అప్పుడే సీను బయటికి వస్తాడు. మావయ్య ఏం చేస్తున్నావు నువ్వు? ఒరే సీను, వీడి వల్లే మన రామ జీవితం నాశనమైంది. ఇప్పుడు వీడు రామలక్ష్మి పెళ్లి చెడగొట్టడానికి ఇక్కడికి వచ్చాడు, వీడిని కొట్టి తరిమేయాలరా అని అనగానే, మావయ్య ఆగుతావా? సార్ చెప్తుంది ఆయన ఎంతో మంచివారు, ఆయన చెప్పేదేంటో వినాలి కదా. సార్ నేను చెప్పే మాట మీద నమ్మకం లేకపోతే ఈ వీడియో చూస్తే మీకే నిజం తెలుస్తుంది అని శివరాంకి ఇక శౌర్య వీడియో చూపిస్తాడు. ఒక్కసారిగా శివరాం ఆ వీడియో చూసి షాక్ అయిపోతాడు. సీను కూడా షాక్ అవుతాడు. ఇక శివరాం పరుగు పరుగున లోపలికి వస్తుంటాడు. అప్పుడే ప్రమీల శౌర్య లక్ష్మి మెడలో పసుపు తాడు వేయబోతూ ఉంటే రామలక్ష్మి వేయకూడదు వేయకూడదు అని ఏడుస్తూ ఉంటే, అన్నయ్య ఈ పెళ్ళి జరగకూడదు, అవునన్నయ్య అని గట్టిగా అరుస్తాడు. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ప్రశాంత్ ప్రమీలకి ఏమీ అర్థం కాదు. ఇక రఘురాం, ఏంటి శివరాం ఏమంటున్నావు నువ్వు? ఈ పెళ్లి జరగాలని చెప్పిందే నువ్వు, ఇప్పుడు ఈ పెళ్లి జరగకూడదు అంటున్నావేంటి? అవునన్నయ్య, మనమందరం అనుకున్నట్టు ఈ ప్రశాంత్ మంచివాడు కాదు. రామా విషయంలో తప్పు చేసింది శౌర్య కాదు, ఈ ప్రశాంతే అని అనగానే శివరాం ఏమంటున్నావు నువ్వు? అవునన్నయ్య అని అంటూ ఉంటే అప్పుడే దెబ్బలతో శౌర్యని సీను లోపలికి తీసుకొస్తాడు. ఏంటి ఏం జరుగుతుంది? అన్నయ్య ఒకసారి ఈ ఫోన్లో వీడియోని చూస్తే మీకే నిజం తెలుస్తుంది అని చెప్పేసి ఇక శివరాం అంటూ ఉంటే సీను అవును మావయ్య చూడండి అని వీడియోని చూపిస్తాడు. ఒక్కసారిగా రఘురాం ఆ వీడియోని చూస్తూ ఉంటాడు. ఇక ప్రశాంత్ బాబోయ్ అడ్డంగా దొరికిపోయినే, ఇప్పుడు ఏం చేయాలి నేను అని టెన్షన్ పడుతూ ఉంటే ఇది చూసిన రామలక్ష్మి, జానకి, ఆద్య చాలా సంతోషపడతారు. ఇక రఘురాం, ప్రశాంత్ నిన్ను నమ్మి నా కూతురిని ఇంటికి కోడల్ని చేయాలనుకున్నాను, కానీ నువ్వు నా కూతురు జీవితాన్ని నాశనం చేయాలనుకున్నావా? నిన్ను వదిలిపెట్టను అని చెప్పి రఘురాం ఇంకా ప్రశాంత్ మీద చెయ్యెత్తి కొట్టబోతూ ఉంటే అప్పుడే రామలక్ష్మి, నాన్నగారు వదిలేండి, వాళ్ళ పాపానికి వాళ్ళే పోతారు, మీరు నన్ను నమ్మారు, నాకు అదే చాలు. అమ్మ రామ, నేను నిన్ను తప్పుగా అపార్థం చేసుకున్నానమ్మా. నువ్వెప్పుడూ అబద్ధం చెప్పవని నాకు తెలుసు. కానీ నిన్ను కూడా నేను నమ్మలేకపోయాను. నిన్ను చాలా మాటలు అన్నాను. నన్ను క్షమించు బంగారు తల్లి అని వెనకాలనే, నాన్నగారు నేను ఒక్క విషయంలోనే బాధపడ్డాను. శౌర్య సార్ని నేను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను నిజమే. కానీ ప్రశాంత్ని మీకోసం పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను, మన కుటుంబం పరువు కోసం. కానీ ప్రశాంత్ ఎలాంటి వాడో నాకు తెలిసాక, ఆ విషయం పెళ్ళయ్యాక మీకు తెలిసాక మీరెంత బాధపడతారో అనుక్షణం నేను బాధపడుతూనే ఉన్నాను. దానికోసమే నేను ఇదంతా కూడా చేయాలి అనుకున్నాను. కోచ్ సార్ నిజంగా మంచివారు నాన్న అని అంటూ ఉంటే ఒక్కసారిగా రఘురాం వెళ్ళి శౌర్యకి చేతులెత్తి దండం పెడతాడు. ఇక నేను ఎప్పుడూ కూడా నా జీవితంలో ఒకరిని క్షమాపణ అడిగింది లేదు. కానీ మీ విషయంలో చాలా తప్పు చేశాను. నన్ను క్షమించండి. నన్ను నా మీద కోపం లేకపోతే నా కూతుర్ని పెళ్లి చేసుకుంటారా అని చెప్పి రఘురాం ఇక శౌర్యని అడుగుతాడు. శౌర్య, చూడండి రఘురాం గారు, రామలక్ష్మిని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టమే. కాకపోతే రామలక్ష్మి తన ఆశయాన్ని నిలబెట్టుకోవాలి. రామలక్ష్మి తన ఆశయం నెరవేర్చాకే నేను రామలక్ష్మిని పెళ్లి చేసుకుంటాను అని అంటాడు. ఆ మాటలకి ఇంట్లో అందరూ కూడా చాలా సంతోషపడతారు. ఇక ప్రమీల అలాగే శౌర్య వాళ్ళ నాన్న అయితే, రఘురామ్ గారు మమ్మల్ని క్షమించండి, ప్రశాంత్ మీ అమ్మాయిని ఇష్టపడ్డాడన్న ఒకే ఒక కారణంతో పెళ్లి జరిపించాలి అనుకున్నాం. కానీ వాడింత నీచుడని మాకు నిజంగా తెలీదు. అవును, దయచేసి ఈ ఒక్కసారికి మమ్మల్ని క్షమించండి. శౌర్యకి రామకి పెళ్లి చేద్దాం అని ఇద్దరు చెప్తారు. సో ఫ్రెండ్స్, ఎపిసోడ్ అలా ముగుస్తుంది. మరి వచ్చే ఎపిసోడ్స్లో రామ శౌర్య పెళ్లి చేసుకుంటారా, ఆద్య సీన్ కలుస్తారా, ఇలాంటివన్నీ తెలుసుకోవాలనుకుంటే కమింగ్ ఎపిసోడ్స్ మిస్ కాకండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసుకోండి. Thanks for watching.